నా చిన్న సాక్ష్యాన్ని మీతో పంచుకుంటున్నాను. దేవుడు చేసినటువంటి నాకు ఎన్నో గొప్ప కార్యాల్లో ఒక కార్యాన్ని నేను సాక్ష్యం రూపంలో చెప్పాలనుకుంటున్నాను. అది విజయవాడలో మా చిన్న పాప చదువుతూ ఉండేది. అక్కడికి వెళ్ళేసి మేము రిటర్న్ అయ్యాము. అయ్యేసరికి మంగళగిరి దగ్గరకు వచ్చేతలకి అక్కడ ఫార్చునర్ కారు ఒక లేడీ డ్రింక్ చేసేసి వచ్చి మా కార్ని యాక్సిడెంట్ చేసింది. అప్పుడు ముందుకు వెళ్దామంటే ముందు లారీ ఉంది, పక్కన కరెంటు స్తంభం ఉంది, వెనక పొల్యూషన్ బండి ఉంది. ఏది కొట్టుకున్నా కూడా మాకు ప్రమాదం. అయినా నా నేను నమ్ముకున్న నా దేవుడు నన్ను అలాంటి ఎలాంటి స్థితిలో నన్ను పానీయకుండా మా ఒక సందులో నుంచి సైడ్ కాలువ ఉండింది, అక్కడ సైడ్ కాలువలోకి వెళ్ళి మా కారు పడిపోయింది. పడిపోయిన వెంటనే నేను నా భర్త ఏసయ్యా అని పెద్దగా ఒక కేక కొట్టేసాము. అప్పుడు ఏసయ్య మమ్మల్ని రక్షించాడు. అప్పుడే వెంటనే మమ్మల్ని నేనున్నానమ్మా అనే విధంతో నన్ను దేవుడు మమ్మల్ని కాపాడాడు. అయితే ముందు వెనక కారు నుజ్జు నుజ్జు అయిపోయింది, అస్సలు ఒక్క పార్ట్ కూడా ఏమీ లేదు. అయినా నాకు నా భర్తకి ఎలాంటి చిన్న పిన్నీస్ గుచ్చుకున్నంత కూడా నా మాకు హాని లేకుండా ఏసయ్య మమ్మల్ని బ్రతికించాడు. ఆయన సాక్షులుగా నిలబెట్టాలని, మమ్మల్ని ఆయన సేవలో వాడుకోవాలని చెప్పేసి మమ్మల్ని బ్రతికించాడు. ఆ పక్క కొంచెం ఈ పక్క కొంచెం ఓపెన్ అయింది, ఇద్దరం దిగాము. అప్పుడు అలాంటి ప్రమాదకరమైన స్థితిలో నుంచి ఆయన మమ్మల్ని కాపాడాడు. కాబట్టి మాకు మా జీవం మాలో ఉన్నంత వరకు మేము దేవుని సేవకి అంకితం అవ్వాలని చెప్పేసి మేము దృఢ నిశ్చయంతో తీర్మానం తీసుకున్నాము. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆమేన్.